అయ్యా, ఇప్పటికి మీకు 30 ఇళ్ళు చూపించాను. మీకు నచ్చితే అమ్మాయికి నచ్చవు, అమ్మాయికి నచ్చితే మీరు. చివరికి మీకు ఏ ఇల్లు నచ్చితే ఆ ఇంట్లోనే దిగుదామని అమ్మాయి డిసైడ్ అయిపోయింది. కాబట్టి కనీసం ఈ ఇల్లు నచ్చితే ఓకే చేసేయండి సార్. రండి సార్, రండి.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ. ఎవరు?
అయ్యా, వీరి పేరు వైకుంఠం.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ వారి ఊతపదం. బాబు, వీరు మా ఎస్ఐ విష్ణుమూర్తి గారు, రెంట్కు వచ్చారు.
ఆహా, లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
వీరికి మీ ఇల్లు నచ్చితే.
నాకు ఈ ఇల్లు నచ్చింది.
అదేమిటి ఇల్లు చూడకుండానే?
ఆయన పేరు వైకుంఠం, ఆయన ఊతపదం లక్ష్మీనారాయణ, అది చాలు.
మరి రెంటో?
రెంట్ ఎంతైనా పర్వాలేదు.
అదేమిటి?
ఆయన పేరు, ఆయన ఊతపదం లక్ష్మీనారాయణ.
వైకుంఠం, ఆయన ఊతపదం.
అదే నా సెంటిమెంటు.
ఇక నో కామెంట్, పదండి లోపలికి.
అది దయచేయండి, ఇల్లు చూదురు గాని. ఇదేంటయ్యా, జైల్లో ఉన్న సూర్యకాంత్ని ఎవడో ఖైదీ కత్తితో పొడిచేసాడట.
సూర్యకాంత్ అంటే
ఆ 3 మటల కేసులు అంతగడయ్యా.
పాపం ఆ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చూస్తే అలా అనిపించడం లేదు.
నిజానికి వాళ్ళిద్దరూ చాలా మంచివాళ్ళయ్యా. వాళ్ళకి జరిగిన అన్యాయానికి వాళ్ళు అలా మారిపోయారు. అయితే వాళ్ళు విరోధం పెట్టుకున్నది ఎవరితోటో తెలుసా? ఆ అమిత్ గారితోటి.
అమిత్ అంటే?
అదేనయ్యా, ఆ హోమ్ మినిస్టర్ గారి తమ్ముడు. ఆణ్ణి ఎవరూ ఏమీ పీకలేకపోయారు. కానీ మన విష్ణుమూర్తి సార్ మాత్రం షేక్ ఆడించేశాడు. నమస్కారం సార్.
నువ్వు నమస్తే పెట్టావంటే ఏదో ఫిట్టింగ్ పెట్టినట్టే. ఏంటో చెప్పు.
సార్,
నీ సంగతి ఏందో చెప్పు సారు.
ఇక్కడ అన్ని స్టేషన్లోనూ
అన్ని స్టేషన్లోనూ
హోమ్ మినిస్టర్ గారు తమ్ముడు దందా నడుస్తోంది సార్. మనం కూడా వారిని అనుసరించి అందరం ఎక్కేస్తే.
అమిత్ హోమ్ మినిస్టర్ తమ్ముడు అయితే ఆడిని అనుసరిస్తూ అందలం ఎక్కిద్దామా?
అలా అనకండి సార్. అమిత్ అంటే ఎవరు? హోమ్ మినిస్టర్ తమ్ముడు. పరమ దుర్మార్గుడండి బాబు. ఆ నిధించి ఎవరు ఇప్పటివరకు బతకలేదు. వాడితో పాటు చందు అని వాడి ఫ్రెండు, వీడు అంతే దుర్మార్గుడు. అమిత్ ఇంకో ఫ్రెండు అనిలు, వీడు ల్యాండులు కబ్జా చేస్తూ ఉంటాడు. ఇంకో ఫ్రెండు విక్కీగాడు, వాడు అమ్మాయిలు పిచ్చోడు, రేపులు కింగు.
ఏయ్, కాకి ముందు ఎవడన్నా కాకిలా పారిపోవాల్సిందే. కాకి డ్రెస్ వేసుకుని కాక పెట్టే పని చేయొద్దు. వాడిది పదవైతే మంది పవర్. పవర్ ముందు ఎవరైనా సరే వచ్చ పోసుకోవాల్సిందే. వాణ్ణి అనుసరించే బదులు నన్ను అనుసరించు, పదవితో అందలం ఎక్కుతావు, సరేనా?
అలాగే సార్.
ఒరే చందు, నువ్వు కోరుకున్న నాటుకోడి ఒంటరిగా నడిచెళ్తుందిరా.
అయితే ఇంకెందుకు ఆలస్యం, పట్టి బొట్లో వేసేద్దాం. ఆపరా.
ఎక్కడికి ఎక్కడికి తప్పించుకుపోతున్నావు?
ఏయ్ ఆగు, పట్టుకోండి. ఒరే వదలొద్దు, పట్టుకోండి.
పట్టుకోండి. ఆగవే.
ఎవరమ్మా నువ్వు? ఏంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లం నువ్వే. నువ్వు సైడ్ అయిపోతే ఈ నాటుకోడిని తీసుకుని మేము వెళ్ళిపోతాం.
సార్, ఇతనే సార్ హోమ్ మినిస్టర్ తమ్ముడు.
ఏంట్రా లుక్? చూడ్డానికి బొద్దుగా ఉన్నావు, ముద్దుగా కూడా ఉన్నావు. బుద్ధిగా ఉంటే నీకు మంచి పోస్ట్ ఇప్పిస్తాను. ఏదైనా తేడా చేశావో నిన్ను ఏరియా నుంచే లేపేస్తాను.
రేయ్, ఇది నీ ఇల్లు కాదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. హోమ్ మినిస్టరే నీ ఆయుధం. అది డైలాగులో మాత్రమే, ఇది రియల్ ఆయుధం. ట్రిగ్గర్ నొక్కానంటే తిక్క కుదురుతుంది. చలో బై చల్. చూడమ్మా, ఇక నీకే భయం లేదు. తెలివిగా ఇక్కడికి వచ్చి మంచి పని చేసావు. ఆపదొచ్చినప్పుడు అలర్ట్ అవ్వాలి.
ఆహా, మీరు సూపర్ స్వామి.
ఇలాంటి అదవులకి అవకాశం ఇవ్వాలి. అప్పటికీ మారకపోతే అంతమొందించాలి. అర్థమైందా?
పాపం ఆ పాపిష్టోడు సూర్యాని జైల్లో కూడా సుఖంగా బతకనివ్వట్లేదు. దాని ఎఫెక్టే ఈ కత్తిపోట్లు. సూర్య ఆసుపత్రిలో బతుకుతాడో చనిపోతాడో అర్థం కావట్లేదు.
సార్, వీళ్ళు ఏటీఎంలో డబ్బులు దొంగిలించిపోతుంటే నేను పట్టుకున్నాను సార్.
ఏంటి, నువ్వు వీళ్ళని పట్టుకున్నావా?
అవును సార్.
నిజమా? నిజంగానే నువ్వు వీళ్ళని పట్టుకుని ఉంటే ప్రపంచంలో ఇది 8వ వింతే.
సార్, మేమిద్దరం దొంగలం కానే కాదు సార్.
నోర్మయ్,
నువ్వు ఉండవయ్యా బాబు, మీరు చెప్పండి.
సార్, ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని బయటకు వచ్చి పంచుకుంటుంటే ఈయన వచ్చి పట్టుకున్నాడు సార్.
ఏమయ్యా, వాళ్ళు చెప్పేది నిజమేనా?
అది
నసుగుతావేమిటయ్యా బాబు, మీరు వెళ్ళండి.
బతికించారు.
పదరా.
చీ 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 చీ, నువ్వు తీసుకొచ్చినప్పుడే నాకు అర్థమైంది ఇలాంటిది ఏదో ఉంటుందని. అయినా నీకెందుకయ్యా ఇంత తాపత్రయం?
ప్రమోషన్ కోసం సార్.
అంటే నా సీటుకే ఎసరు పెట్టేద్దామనా? చంపేస్తాను. సార్, సార్, మీరు యాక్టర్ Krishnudu? షూటింగ్ వచ్చారా?
అరే ఏందా మాటలు? ఆయన ఈ స్టేషన్కి వచ్చిన కొత్త ఎస్ఐ, సమజయిందా? నేను కూడా ఆయనతో పాటు వచ్చిన పర్సనల్గా.
అమ్మో
డియర్ సబార్డినేట్స్, నా పేరు విష్ణుమూర్తి. నేను హీరో Krishnudu కాదు, పోలీస్ అవతారం ఎత్తిన సిన్సియర్ సిటిజన్ని. మీరు కూడా సిన్సియర్గా డ్యూటీ చేసి క్రైమ్ రేట్ని తగ్గించాలి. అండర్స్టాండ్?
క్రైమ్ రేటు తగ్గించడం చాలా కష్టం అండి.
ఈ మొహం చూస్తే నిద్రపోయే మొహంలా ఉంది. చూడండి, ఎన్నో కేసులు పట్టుకుని ప్రమోషన్ మీద వచ్చిన అవతారమూర్తిని నేను.
మీ అవతారాలు నాకు తెలియదా ఏంటి?
ఓహో,
ధర్మాన్ని రక్షించే ప్రతి వ్యక్తి అవతారమూర్తే. అది అర్థం చేసుకుని ఎవ్వరికీ భయపడకుండా బాధ్యతాయుతంగా మీ మీ కర్తవ్యాలను నిర్వర్తించండి.
అయ్యా,
ఏంటి?
మీరెవరు?
నేనే.
అసలు మీరెవరా అని.
ఏంటి మ్యాటరు?
కాదు, తెలుసుకోవాలి. చెప్పండి సార్, మీరెవరు?
అనంతాన్ని. నా గురించి తెలుసుకోవాలంటే మహామహులకే చేతకాలేదు. నీ లెవెల్లో చెప్పాలంటే నేను ఎస్ఐ విష్ణుమూర్తిని. సంగతేంటో చెప్పు.
మీరు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. మహామహా రాతోట్లాంటి పోలీస్ ఆఫీసర్లకే లొంగని 3 హత్యల కేసు వైపుకి మీరు దూసుకెళ్ళిపోతున్నారు. నా పోలీస్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మధు సూర్యాల కేసు మీరే ఛేదిస్తారు. సూర్యాని గాయపరిచిన వాళ్ళని పట్టుకుని మొత్తం డొంకంతా లాగేస్తారు.
పానకాలు, ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. పాపం పండినవాడు నేలరాలక తప్పదు. అది సరే, నీ ఆవేశానికి కారణం ఏంటి?
చూడండి సార్, అక్కడ యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న మధుమతిని తీసుకుని
తీసుకుని
హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్న సూర్య దగ్గరికి మీరు దగ్గరుండి తీసుకెళ్లాలని కోర్టు ఆర్డర్ సార్.